అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm Kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత నిధులను జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఇప్పటికే 16 విడతల డబ్బులు జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 17వ విడతల మనకు 6,000 రూపాయలనైతే జమ చేస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఎప్పటి నుంచి డబ్బులు జమ చేస్తున్నారు, ఏ రైతులకు జమ చేస్తారనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మనకు pm Kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలను అయితే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 16 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక ఈ 16 విడత డబ్బులు చాలామంది రైతులకు ఇంకా డబ్బులు అయితే జమ కాలేదు. ఇక ఈ 16 విడతతో పాటు 15 విడత, 14 విడత డబ్బులను కూడా జమ చేయడానికి తెలంగాణ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఈ నేపథ్యంలోనే 17వ విడత ఈ నెల చివరి వారంలో రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ నెల చివరి వారంలో విడుదల చేసేటువంటి 17వ విడతతో పాటు మనకు గతంలో పడని డబ్బులంతా కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని కేంద్రం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది రైతులకు సంబంధించి మనకు pm Kisan Samman Nidhi పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.